దేవాలయాన్ని దేవుణ్ణి కూడా చక్కగా అభివృద్ధి పరుస్తూ దేవాలయాన్ని మీరందరూ కూడా అభివృద్ధి చెందుతారు. చందాలు చక్కగా అదే మేమందరం పెట్టే సంకల్పం. వచ్చే వారం నుంచి ఏంటంటే మీరు అభిషేకం మొదలుపెట్టే టైంకి రావట్లేదు కొంతమంది. రాగానే ఫస్ట్ దేవుడి దగ్గరికి వచ్చి రెండు చేతులు కట్టుకొని నిల్చుని గోత్రం పేరు చెప్పి నాకు ఇది కావాలని చెప్పి ఆశ్రయించుకుని వచ్చేయండి. ఆశ్రయించుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫలానా మనిషి వచ్చాడని చెప్పి తెలుస్తుంది. ఆ తర్వాత గంట కొట్టాలి. రేపు సంకటహార చతుర్థి రోజు సాయంకాలం పూజ అంతా అయిన తర్వాత మీరు పెడుతున్న పళ్ళెంలో పెడుతున్న చీటీలకు సంబంధించిన వివరాలన్నీ బయట పెడతాం. మొత్తం పూర్తిగా తెలుసుకున్నాం, దానికి సంబంధించి ఏం చేయాలో అన్నీ. మీరు మైల్లో ఉన్నారు కనుక తెలియదు, కంటిన్యూ చేయండి, సరిపోదు. ఆ పని చేయండి. మీకేం కావాలో చెప్పండి. ఏం చెప్పాలి ఇక్కడ?
జై గణేష్.
Morya रे बाप्पा मोरया रे, मोरया रे बाप्पा मोरया रे।
Morya रे बाप्पा मोरया रे, मोरया रे बाप्पा मोरया रे।
Morya रे बाप्पा मोरया रे, मोरया रे बाप्पा मोरया रे।
Morya रे बाप्पा मोरया रे, मोरया रे बाप्पा मोरया रे।
Morya रे बाप्पा मोरया रे, मोरया रे बाप्पा मोरया रे।
Morya रे बाप्पा मोरया रे, मोरया रे बाप्पा मोरया रे।
Morya रे बाप्पा मोरया रे, मोरया रे बाप्पा मोरया रे।
Morya रे बाप्पा मोरया रे, मोरया।
रे बाप्पा मोरया रे।
मोरया रे बाप्पा मोरया रे, मोरया रे बाप्पा मोरया रे।
मोरया रे बाप्पा मोरया रे, मोरया रे बाप्पा मोरया रे।
मोरया रे बाप्पा मोरया रे, मोरया रे बाप्पा मोरया रे।
ॐ गं गणपतये नमः।
एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्।
आ।
आ।
రి గ మ మ గ రి గ మ మ గ రి గ మ గ రి గ మ మ గ రి గ మ మ గ రి గ మ గ రి గ మ మ గ రి గ మ మ గ రి గ మ గ స.